ఏమీ అర్థం కావట్లేదు. వాడిని అడిగితే వీడు అంటున్నాడు, వీడిని అడిగితే వాడు అంటున్నాడు. హత్య చేసినోడు ఎవడో కనిపెట్టి లోపల నెత్తి మీద వెంట్రుకలు రాలిపోయేలా ఉన్నాయి.
ఆ ఇప్పుడు మాత్రం ఏమైనా ఉందా?
ఏ ఏంది పొగరా? ఎవడి వల్ల కాంది నా వల్ల అవుద్ది, నా వల్ల అయింది ఎవడి వల్ల కాదు తెలుసుకో.
ఇదిగో చూడు, చెడ్డి ఇప్పేసి రోడ్డు మీద తరివేస్తాను, మూసుకుని ఉండాలి.
అయ్యయ్యో, నువ్వు చేసినా చేస్తావే, కానీ ఒకటి, పోలీసులు కనిపెట్టేలోపు నేను కనిపెట్టి తీరతానే.
ఓయ్, నోరు మూసుకొని ఉండవయ్యా. మురళిని అంతకడంటే నిన్ను చంపేస్తాడు, పాండుని అంతకడంటే నీకు దొరికే ముక్కా చొక్కా దొరకదు. నీ పంచాయతీ తీసుకెళ్ళి బయట పెట్టుకో. నీ పంచాయతీ గురించి నాకు తెలీదు.
ఏ ఏంది నోటికొచ్చిన మాట్లాడుతున్నావు? నేను పంచాయతీ చేశానంటే పద్దెనిమిది గ్రామాలు వణుకుతాయి. నువ్వు నా ముందు జుజ్జుబీవే.
ఓయ్, నోరు మూసుకొని ఉండలేవో? ఆ రోజు ఇచ్చిన కోట మర్చిపోయావా? మీ నాన్న ఏదో నాయకుడు కాబట్టి అదే నీకు ఇచ్చారు. మిగతా విషయాల్లో నువ్వు చాలా వేస్ట్ అయ్యా.
ప్రతి విషయంలో ఇన్సల్ట్ చేస్తుందే.
ఏ విషయమైనా సరే నాతో చెప్పండి. హత్యకు కారణం ఏంటో మీరు కనిపెట్టారా సార్?
డాక్టర్ మర్డర్ కేసు దాదాపు ఫైనల్ స్టేజ్కి వచ్చింది.
అలాగా?
అవును, ఊళ్ళో విచారించగా మా ఇన్వెస్టిగేషన్ ప్రకారం హంతకుడికి మేము చాలా దగ్గరగా వచ్చాం. వాడు మా నుంచి తప్పించుకోలేడు. ఇంకో రెండు మూడు రోజుల్లో వాడిని పట్టుకుంటాం.
శాంతమ్మా, శాంతమ్మా, బాగున్నా, పర్వాలేదు, ఇక్కడే కూర్చుందాం.
రాక బాగున్నావా? రాక లోపలికి వెళ్దాం. ఏంటాక ఈ మధ్య అసలు కనపట్టలేదు?
కస్తూరి పెళ్ళైపోయాక మా అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఈ రోజే వస్తున్నానక్క.
ఆ,
విషయం తెలియగానే కంగారు పడుతూ వచ్చాను.
ఏం చెప్పమంటాం, మేము ఎంత చెప్పినా వినిపించుకోకుండా అది పట్టుదలగా డాక్టర్ని పెళ్లి చేసుకుంటానంది. దాని తల రాత, దానివల్ల మా మనశ్శాంతే పోయింది.
అంతా విధిరాతే. తలా ఒక పని పంచుకొని ఈ పెళ్లి పనులన్నీ బాగానే చేశారు. కాలపారని ఆరకముందే తన జీవితం ఇలా అయిపోయిందేంటే? నీ కొడుకు మురళి దగ్గరుండి అన్నీ చేశాడు.
మురళి, అన్నం పెట్టమంటావా?
వద్దమ్మా, తర్వాత తింటాను.
మురళి, ఏంటయ్యా బాగున్నావా?
బాగున్నాను.
విషయం తెలిసింది, చాలా బాధపడ్డానయ్యా. ఆ పెళ్లిలో మన మురళి హడావడిగా ఆ డాక్టర్ గురించే పట్టించుకున్నాడు. ఆయనకి పండ్లు ఇవ్వడం ఏంటి, పాలు ఇవ్వడం ఏంటి, నాకు కొద్దిగా ఇవ్వరా అంటే నీకు ఇవ్వను, డాక్టర్కే ఇస్తాను అన్నాడు. ఆ డాక్టర్ని అంత బాగా చూసుకున్నాడు.